Welcome to R L thirteen news. G V M C డెబ్బై ఒకటో వార్డు పరిధి దుర్గానగర్ ప్రాంతంలో ఉన్న దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి ఆలయ అధ్యక్షులు ఆకుల అప్పలసూరి జన్మదినం పురస్కరించుకుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి అప్పలసూరికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వందే భారత్ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆకుల అప్పలసూరి మాట్లాడుతూ తనపై ఇంత ఆదరాభిమానాలు చూపిస్తూ తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా తన జన్మదిన సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు, అలాగే ఆడవారికి డెలివరీ సమయంలో అత్యవసర పరిస్థితుల్లో రక్తం అందక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారని, ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి ఆపద పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇటువంటి రక్తదాన శిబిరాలు ఎంతో దోహదపడతాయని చెప్పారు. అనంతరం పేద మహిళలకు, వృద్ధులకు చీరలు, పళ్ళు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాదేవి ఆలయ ప్రధాన అర్చకులు రవిబాబు శర్మ, వందే భారత్ బ్లడ్ బ్యాంక్ వ్యవస్థాపకులు వినోద్, గౌరీ ప్రసాదరావు, అప్పలకొండ వాసిరెడ్డి రాయుడు శ్రీను, తిరుపతి ప్రకాష్, రాము, అన్నవరం తదితరు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక ఐదు నిమిషాలు వెయిటింగ్ చేయండి, అమ్మ వెళ్ళిపోవద్దు.
ఈరోజు ఆకులప్పల సూర్య నేను నా పుట్టినరోజుకి దుర్గాదేవి గుడి సేవకులు చేసేవారు, సేవకులు మా సోదర భావంతో అందరూ వచ్చి, మా కమిటీ సభ్యులు వీళ్ళందరూ వచ్చి నన్ను ఆశీర్వదించి నన్ను అభిమానించి చాలా చాలా మరి వాళ్ళు నాకెంతో హెల్ప్ చేశారు. కష్టంలో ఉన్నప్పుడు అన్నా నేను ఉన్నామని ప్రతి విషయంలో నాకు సేవ చేస్తూ ఎంతో ఇచ్చేశారు. అందుచేత ఈ పుట్టినరోజు సందర్భంగా వందే భారత్ అనే బ్లడ్ బ్యాంక్ కూడా పెట్టడం జరిగింది. ఎంతో ఉపకారమైంది, చాలా మంచి కార్యక్రమం. ప్రాణదాతలయ్యే ప్రతి ఒక్క బ్లడ్ డొనేట్ చేసిన వ్యక్తి అపర కోటీశ్వరుడి కంట అపర కోటీశ్వరుడి కంట పెద్దవాళ్ళు కాబట్టి ఈ బ్లడ్ డొనేషన్ అనేది తెలిసి ఏ ఒక్కరు కూడా వచ్చి అందులో.
దుర్గాగిరి క్షేత్రంలో వెలిసినటువంటి దుర్గా దేవాలయ ఆలయ అధ్యక్షులైనటువంటి ఆకుల అప్పలసూరి గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు చాలామంది ఆయనకి బర్త్డే విశేషాలు అందజేశారు. అలాగే ఆయన పుట్టినరోజు శుభ సందర్భంగా వందే మా భారత్ అనే బ్లడ్ సంస్థ ఈరోజు బ్లడ్ డొనేషన్ ఆయన ద్వారా ఆయన పుట్టినరోజు శుభ సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి బ్లడ్ డొనేషన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రక్తం ఇవ్వడం ఈరోజు చాలా ప్రాధాన్యత. ఒక మనిషి లేకపోయినా ఒక మనిషి నిలబడడానికి రక్తం ఎంత ప్రాముఖ్యత అందరికీ తెలిసిన విషయం. కాబట్టి అటువంటి సంస్థ ఈరోజు ముందుకు వచ్చి అప్పలసూరి గారి యొక్క పుట్టినరోజు శుభ సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలామంది దుర్గా దేవాలయ సేవకులందరూ ఇచ్చేసి ఆయనకి విశేష చేయడం తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆయనకి ఈ పుట్టినరోజు శుభ సందర్భంగా అమ్మవారు మరింత శక్తినిచ్చి మరించి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా ఆలయ అర్చకుల తరపున, అభివృద్ధి సంఘం తరపున, అలాగే ఆయన యొక్క ఫ్రెండ్స్ తరపున, అందరి తరపున సభాముఖంగా కోరడం జరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆకుల అప్పలసూరి గారి జన్మదినం సందర్భంగా, అంటే అతని జన్మదినాన్ని ఇంకొకరి జీవితాల్లో పునర్జన్మదినంగా మార్చినటువంటి ఒక గొప్ప కార్యక్రమమే ఇక్కడ జరుగుతున్న రక్తదాన శిబిరం. ఎందుకంటే ఒక వ్యక్తికి విద్యాదానం చేయాలన్నా, అన్నదానం చేయాలన్నా, వస్త్రదానం చేయాలన్నా, ధనదానం చేయాలన్నా, ఏ దానం చేయాలన్నా ఆ జీవానికి ప్రాణం అనేది ప్రథమం. అలాంటి ప్రాణాన్ని నిలబెట్టే గొప్ప కార్యక్రమం ఏదైనా ఈ భూమి మీద ఉందంటే అది రక్తదానం. అలాంటి రక్తదానాన్ని అతని పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న కమిటీ సభ్యులు కానీ, ఇక్కడున్న యువత కానీ అధిక సంఖ్యలో పాల్గొని, అంటే కాలాన్ని గంటల్లో కొలుస్తారు, దూరాన్ని మీటర్లో కొలుస్తారు, కానీ అప్పలసూరి గారి మీద ఉన్న అభి- అభిమానాన్ని రక్తపు యూనిట్లతో కొలుస్తున్న మీ అభిమానానికి నా తరపున, వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.